నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా బైంసాలో దేవి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పట్టణంలోని వాసవి నగర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్యకుల దేవత అయినటువంటి ఈ వాసవి కన్యకా పరమేశ్వరి మందిరం గత సంవత్సరం నిర్మించారు. ఈ ఏడు ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలతో పూజలు నిర్వహిస్తున్నారు.
లాభస్తేషాం జయస్తేషాం గ్రస్తేషాం రాహువాప్రియ లక్ష్మీప్రంగరం సునామి లాభస్తేషాం జయస్తేషాం గ్రస్తేషాం రాహువా ఏషం నివస్య మార్గత్యోజనార్దన యత్ర యోగే చ రావిష్వో యత్ర వాచరే వారాచ చరదాశీలం మహాగణాధిపతయే నమో నమః. ఆం విష్ణు విష్ణు విష్ణోః నమో పరమాత్మనే శ్రీకాంతేస్య శ్రీచోద్ధార గల్పే భావసప్తమనమండలే అష్టావింశన్నిమే జుగే కలియుగే కల్పితంజరణే నమ్మద్వీపే భరతవర్షే భరతఖండే ఆరహర్దేశాంతర్గతే భారతదేశే తెలంగాణ ప్రదేశే వైజాండలాంతర్గతే శివకరణే శివయోగే ఏవం గ్రహాగణపదేతావితిష్ఠత్య గోత్రోవస్య
పిల్లలు స్వస్తికి దించండి కాపీ మీద.
యువతి గోత్రోవస్య గోపీనాథనాందస్య అశేషారోపిణీనాందస్య బ్రహ్మప్రియానాందస్య
ఒక ఒక పేజీ ఒక పేజీ వదిలేయండి.
జితేంద్రనాథనాందస్య శకరంగస్య
స్వస్తిక్.
పరిపాలగోత్రోవస్య వెంకటలక్ష్మీనాందస్య భవానీనాందస్య సాగరమ్మస్య.
హలో. అందరు.
అందరి మీ గోత్రం మీ పేరు చెప్పండి. నానావిధ గోత్ర
రెండు సేమ్ ఉన్నాయి, రెండు సేమ్ తెచ్చి.
సాకడంబస్య శృతి విష్ణుడి కాయిక వాచికమాన దేశాంతరజ్ఞాతిగాదాచ కళ్యాణిచ్చ పార్వక్కామ అచ్యుతరవిజాబలాపురుషాసిద్ధార్థం వాసుదేకన్యకా పరమేశ్వరి ఆర్తి భూతరం చ అహం కరిష్యే. నాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. మంగళానాం గణపతి గుంగరామహే ప్రియాణాం ప్రియపతి గుంగరామహే నిధీనాం నిధిపతి గుంగరామహే దశామాం ఆహం జ్ఞానగణదంతం దాశీలధామ ఆం గణేశాంబికాభ్యాయే నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి
విశ్వానదేవా ఆం మదరం గృణే విశ్రుణయామదేవావతరం వస్యేమాశవరచత్రः స్తిరంగయశనభ్యజేమహిం దేవహితం జదాజాః. ఆం అదితిధోరదితిరందరచరతిరమాతా సాపితా సపుత్ర విశ్వదేవా అదితిరపంజనారదితిరజాతమదితినత్యం. ఆం విష్ణోర్ విష్ణోర్ విష్ణోః నమో పరమాత్మనే శ్రీ ప్రాణశోర్వస్య హర్షే చేద్వారా కల్పే భావసత్యమనమందరే అష్టావింశన్నిమే జుగే కలియుగే కలిప్రథం చరణే జమ్ముద్దీపే వరతవర్షే వరతఖండే భారవర్దేశాంతర్గతే భారతదేశే తెలంగాణాదేశే వైశాన్యదాంతర్గతే శుభకరణే శుభయోగే ఏవం గ్రహాగుణవిచేతాపతిష్ఠిద్వ గోత్ర విషయ.
దశవంశోవిస్య ఆప్తనం అవినాశ నామ్ధేస్య ఆకాంక్షా నామ్ధేస్య శాశ్వత నామ్ధేస్య శాకుటంబస్య శృతి ఇష్మతి ప్రాణోక్త పుణ్య ఫల ప్రాప్తి కాయిక వాచిక మానసికాంతరే జ్ఞాత జ్ఞాత సకల పర్వకామి అచతుర్విధా ఫలా ప్రజా సిద్ధార్థం వాసవి కన్యకా పరమేశ్వరి ఆది భోజనం చ అహం కరిష్యే. ఆం అదితిదోరదిరందర్శరందరందర్శకం శాంతేః పృథివీ శాంతిరాపా శాంతిరోగటకయా శాంతి బ్రహ్మ శాంతి శాంతి శరదగం జతా జతాః సమీహసే. విష్ణవే నమః.
वासवी माता कोमत की कुल की देवी है। वासवी माता का पूरा नाम राज राजेश्वरी त्रिपुर सुंदरी श्री लक्ष्मी स्वरूपिणी श्री वासवी कन्यका परमेश्वरी है। और नौ दिन नवरात्रि का इसको एक एक दिन का एक एक स्पेशल पूजा रहता है।
कर रहे నవర
आज स्पेशल पूजा है।
మన వాసవి మాత టెంపుల్లో నవరాత్రుల ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నవి. తొమ్మిది రోజులు ప్రొద్దున సాయంత్రం ఆరతులు, ప్రసాదాలు మరియు అనేక రకాల పూజలు, అమ్మవారికి అలంకరణ రోజు ఒక ఒక రకం చేస్తున్నాం. చాలా భక్తులు వస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా పెద్ద ఎత్తున జరుపుకోవాలని మా మనవి. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి. అమ్మ దయ ఉంటే అమ్మ దయ ఉంటే.
అమ్మవారి ఆశీస్సులతో మేము రెండో సంవత్సరం టెంపుల్ కట్టి రెండు సంవత్సరాలు అయింది. తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా ప్రోగ్రాంలు జరుపు
లాస్ట్ ఇయర్ సంవత్సరం అయింది మేము ఈ గుడి కట్టి. ఈ ప్రతి సంవత్సరం మేము నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటాం. ప్రతిరోజు ఏ అలంకరణ ఉంటుంది ఆ అలంకరణ మేము ఇక్కడ చేసుకుంటాం. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం రెండవ సంవత్సరం మేము ఇక్కడ ఈరోజు లాస్ట్ ఫైవ్ డేస్ నుండి కూడా మేము డైలీ అలంకరణ చేస్తున్నాం. రాత్రి కరెన్సీ తోటి అలంకరణ చేసినాము.
కరెన్సీ నోట్లతో
ఈరోజు సరస్వతి మాత అమ్మవారి మరి ప్రతిరోజు ప్రతి సంవత్సరం సంవత్సరానికి నాలుగు సార్లు ఇక్కడ ప్రోగ్రాం జరుగుతాయి. మరి
అమ్మవారి పుట్టినరోజు
అమ్మవారి పుట్టినరోజు వాసవి మాత పుట్టినరోజు జరుపుకుంటాము. అలాగే
ఆహుతి
ఆహుతి అమ్మవారి ఆహుతి ఉత్సవం కూడా జరుపుకుంటాము.
ఆహుతి దినం వార్షికోత్సవం నవరాత్రి.
వార్షికోత్సవం జరుపుకుంటాము. నవరాత్రులు జరుపుకుంటాము. ఇది ఆర్యవైశ్య కుల దేవత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. జై వాసవి, జై జై.
జై జై వాసవి.
నిర్మల్ జిల్లా మహిషాపట్టణంలోని ఆర్యవైశ్య సంఘం సంఘం ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం కట్టి రెండో సంవత్సరము నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకోవడము, ప్రతిరోజు ఒక రూపంలో అమ్మవారు దర్శనమిస్తూ ఇప్పుడు నిన్నటి నుంచి ఈ ఏదైతే మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తున్నది.
మైకుల కింద.
ప్రతిరోజు ఒక్కొక్క దర్శనం భవ్య దివ్య దర్శనంతో మన ప్రజలందరూ ఆశీస్సులు అందుకుంటున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మహిషాపట్టణంలోనే ఒక కీర్తి స్థాయికి చెందింది ఇది. ఎందుకంటే ఇంతకుముందు ఇప్పుడు పద్మావతి కాలనీలో బాలాజీ టెంపుల్ ఎలాగైతే బైంసా పట్టణంలోనే చాలా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతున్నాయో అలాగా ఇక్కడ కూడా చాలా మంచిగా బ్రహ్మాండమైన ఉత్సవాలు చేస్తూ ప్రతి నెల శివరాత్రికి కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళ యొక్క అందరూ కలిసి కట్టుగా చేస్తున్న వీళ్ళకి అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే నవరాత్రి పూజలు చేసుకోండి, కానీ ఒక్క విషయం ఆలోచించండి, మన కూతుర్లకు మన అమ్మాయిలకు ఒక దుర్గామాత నవరూప దుర్గామాతగా తీర్చిదిద్దండి. వాళ్ళకు కూడా రేపటినాడు లవ్ జిహాద్ నుంచి కాపాడుకునే శక్తిని అమ్మవారు ప్రసాదించాలని వాళ్లకు మంచిగా ఒక ఝాన్సీకి రాణిగా అమ్మవారి ఆశీస్సులు అందించి వాళ్లకు మంచి మంచి వీర నారీల యొక్క కథలు చెప్పి వాళ్లకు మంచి ఒక ధైర్య సాహసాలను అందించాలని అమ్మవారు ఆశిస్తూ ముగిస్తున్నాను. జై వాసవి, జై వాసవి,
గగన్.
అరే వానే यहाँ पे हाँ बोले అన్న వస్తున్నా సారు. అమ్మా ఆరతిలో.
అందరికీ నమస్కారం అండి. ఆ, అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. సో ఇప్పటి వరకు నవరాత్రి మొత్తం బైంసాలో శాంతియుతంగా జరుపు జరుగుతుంది. ఆ, అప్పుడు గణేష్ కూడా చాలా శాంతియుతంగా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు దసరా కానీ మన దుర్గా నిమజ్జనం కూడా అదేలాగా జరుపుకోవడానికి మేము కోరుకుంటున్నాము. సో అందరి భైంసావాసి మనకు చాలా సహకారం ఇస్తున్నారు. సో ఇదే కారణం ఇప్పుడు భైంసాలో చాలా శాంతియుతంగా మొత్తం ఫెస్టివల్ జరుగుతున్నాయి. సో దాని గురించి అందు మొత్తం భైంసావాసికి ఆ, చాలా ధన్యవాదాలు.
ఈరోజు దేవి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా వాసవి కాలనీలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆ, హారతి కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.
అమ్మవారికి కన్నెపిల్లలచే ఆరతి ఇవ్వబడుతుంది. అనంత అనంతరము ఆరతి మరి తొమ్మిది రోజులు అమ్మవారి దగ్గర ఉన్న వెండి కలశం పది తులాల ఏడు మాసాల వరకు ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఎంతో భక్తి భక్తి శ్రద్ధలతో ఈ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని కొలు కొలవడం జరుగుతుంది.
దానికి వేలం.
అదేవిధంగా ఎంతో ఘనంగా ఈ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది.
అనంతరం అల్పాహారం ఉంటుంది.
కాబట్టి ఈ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి ఈ కాలనీ వాసులందరికీ కూడా పోలీసు వారి పూర్తి సహాయ సహకారాలు
భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
లభిస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ, బైంసా పట్టణ ప్రజలందరికీ కూడా దేవీమాత ఆశీస్సులు మరియు బలం చేకూర్చాలని చెప్పేసి ఈ నవరాత్రి ఉత్సవాలు పూర్తిగా ప్రశాంతంగా నిర్వహించుకొని నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా ప్రశాంతంగా ముగియ ముగియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రేపు అమ్మవారి టెంపుల్లో కుంకుమ పూజ ఉన్నది. అందరూ పెద్ద ఎత్తున తప్పకుండా ఏడు గంటలకు రాగలరు. అలాగే ఆరతి తర్వాత.
Thank you.